VASTHUGURU ఛానల్ను వీక్షిస్తున్న మా వీక్షక బంధువులందరికీ కూడా నమస్కారం. ఎప్పుడుగానే వాస్తు అనేది వాస్తవంలో నుంచి పుట్టినటువంటి అంశం, ఇది మీరు గమనించాలి. ఏదైతే వాస్తవం అవుతుందో అదే ఒక Vasthu shastramలా పరిణమించే అవకాశం ఉంది. ఇందులో కొన్ని మెలకువలు తప్పనిసరి. మనం అవి వాడనప్పుడు వాటి వల్ల ముప్పు తిప్పలు పడే అవకాశం చాలా వరకు ఉంటుంటుంది. కాబట్టి Vasthu shastramలో ఒక పరిపూర్ణత రావాలంటే పెట్టి పుట్టాలి, అంటే అదృష్టవంతుడయ్యే ఉండాలని అనుకుంటున్నాను నా మనసులో. ఎందుకంటే అసలు ఒకవేళ మ్యాప్ ఇచ్చినా లేక వెంటుండి చేపించిన ఎన్నో కొన్ని తప్పులు దొరలే అవకాశాలు ఉన్నాయి. కావున దాంట్లో భాగంగానే మీకు ఇప్పుడు ఈ విషయాన్ని చూపించదలుచుకున్నా, ఈ విషయాన్ని తెలియపరుస్తున్నా. ఈ గృహ నిర్మాణం జరిగిన తర్వాత ఇటు నుంచి ఇట్లా మెట్లు వచ్చి ఇటు నుంచి పోయినాయి, పైకి ఎక్కినాయి. తర్వాత ఇక్కడ వీళ్ళకి అవకాశం ఉన్నా, ఇప్పుడు వీళ్ళకి ఇక్కడ అవకాశం లేదు, ఇక్కడ అవకాశం ఉంది. ఇక్కడ లాట్రిన్ బాత్రూంలో ఈ గోడ పారతోటి ఇక్కడ నిర్మించుకోవచ్చు. వీటిని వదిలేసి ఏదో ఎవరో ఒకరు అంటే వాళ్ళు తప్పును మీదేసుకోరు, లేకపోతే మేస్త్రి చెప్పిండనో లేకపోతే ఇంకెవరో చెప్పిండనో ఇక్కడ బెహత్రీన్ బాత్రూమ్ పడుతుంది అనే ఉద్దేశంతో ఇగో ఇక్కడ నుంచి ఇక్కడికి గోడ ఇచ్చి, ఇక్కడ నుంచి ఇక్కడికి గోడ వండుకుంటూ ఈ మెట్ల కింద ఇగో ఇక్కడ చిన్నగా బాత్రూమ్ తయారు చేసి ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, ఎందుకంటే బాత్రూంలో పోతున్నాం కాబట్టి ఇటు కొంచెం డౌన్ ఉండాలనే ఉద్దేశమో ఏమో, ఆ ప్రకారంగా డౌన్ చేసుకొని ఇక్కడికి బాత్రూమ్ చేసుకొని మంచిగా ఇందులో పెట్టుబడి పెట్టుకొని, పెట్టుబడి అంటే గ్లీజర్ అంటే అదంటే ఇదంటే పెట్టుబడి పెట్టుకొని చేసుకొని ఉంటారు. అయితే దీనివల్ల ఒక్కొక్క ఇంట్లో ఏం జరుగుతుంటుందంటే, మా కొడుకు ఇంట లేడనడము, లేకపోతే ఏదో తప్పుతో చేస్తున్నాడనో, లేక ఆర్థికంగా మేము ఎదుగుతలేమనో, మా వ్యవహారం ముందుకు నడుస్తలేదనో బాధపడే వాళ్ళందరూ ముందు గమనించాలి. ఫస్ట్ ఏంటంటే ఈ మెట్ల కింద ఎప్పుడైతే లాట్రిన్ బాత్రూమ్ నిర్మాణం చేస్తామో దానివల్ల వాయువ్యం పల్లం, ఇప్పుడు వాయువ్యం పల్లం అనేది ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ వచ్చిందో, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఈ పల్లం ఎప్పుడైతే ఇక్కడ ఉందో ఇక్కడ ఈశాన్యం ఎత్తు అవుతుంది. ఈశాన్యం ఎత్తు వాయువ్యం పల్లం. అట్లాగే దీనికి 4 భుజాలు ఉన్నాయి కదా ఇప్పుడు ఈ గృహానికి, 4 భుజాలలో ఒక భుజం పెరిగింది ఇక్కడ, మిగతా భుజాలు పెరిగిలేవు. ఇప్పుడు ఇక్కడ భుజం పెరిగింది అంటే ఇక్కడ ఒక రూమ్ వచ్చింది కాబట్టి దీనివల్ల అమితమైన నష్టాలు ఈ ఇల్లు వాళ్ళు చవి చూడాల్సి వస్తుంది. యాక్సిడెంట్లు తప్పనిసరి. పోతే ఎన్ని అవకాశాలున్నా ప్రథమ పుత్రుడు దాన్ని వినియోగించుకోకపోవడం, అదే ఇద్దరు కొడుకులు అయినప్పుడు ప్రథమ పుత్రుడు ఆ విషయాన్ని వినియోగించుకోకపోవడం, పోతే వ్యసనపరుడై ఇబ్బంది పెట్టడం, తండ్రికి ఎంత చేసినా కష్టం తప్పకపోవడం, రెండో వాళ్ళకు యాక్సిడెంట్ అవ్వడం, పోతే యజమానురాలు ఆరోగ్య అన్నీ లోపించడం, అంటే ఆరోగ్యం హీనపడడం, అంటే అనారోగ్యంగా ఉండడం. ఇది ఎప్పుడైతే ఇలా జరుగుతుందో, ఇక్కడ ఎప్పుడైతే రూమ్ వచ్చిందో ఇక్కడ రూమ్ లేదు కాబట్టి ఇక్కడ నైరుతి, ఇక్కడ రూమ్ లేదు కాబట్టి ఇక్కడ ఏం చేస్తుంది, తల తిరుగుడు బాధలను తెచ్చిపేస్తుంటుంది. ఇక్కడ మందులకు మానని రోగాలు వస్తుంటాయి. ఆర్థికంగా అంటే డబ్బు విషయంలో మోసపోవడం, ఇలాంటి అన్నీ గృహంలో జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ మనకు అవసరమా? ఇక్కడ ఒకటి ఏంటంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక గోడ తప్పుతుందనే ఉద్దేశంతో ఈ గోడలు కట్టడం, అంటే ఈ నాలుగు గోడలు పైకి లేవాల్సి వస్తాయి, ఈ గోడలు ఆ మెట్ల కిందనే నిర్మాణం చేస్తే అయిపోతుంది అనే ఉద్దేశంతో చిన్న గోడలతో కట్టుకొని అది చేస్తారు. అయితే ఇక్కడ ప్రహారీ ఉంది అని అనుకుంటున్నారు, చుట్టూ ప్రహారీ గోడ ఉంది, మేము అట్లా చుట్టూ తిరుగుతున్నాం అనుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరిగింది, రూమ్ వచ్చింది. రూమ్ వచ్చింది కాబట్టి ఈ రూము ఈ గృహానికి వాయువ్యంలో రూమ్ ఉండడం కానీ, లేక నైరుతిలో ఉండడం కానీ, ఆగ్నేయంలో ఉండడం కానీ, ఈశాన్యంలో ఉండడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. ఒకవేళ ఇల్లును అంటకుంటే ఈ రూమ్ వేసుకుందామని ఆలోచించినా అది సరిపోదు. కాబట్టి ఆ ఉద్దేశంగానే ఇల్లును కలుపుకొని ఈ రూమ్ వేస్తారు. కాబట్టి ఈ యొక్క బాత్రూమ్ లాట్రిన్ అస్సలు ఎట్టకేలకు ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. ఒకవేళ వీళ్ళు దీన్ని వద్దని మనం ఏదో వాస్తు పురుషుడు చెప్పినంత మాత్రాన్ని అతన్ని కాదని ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఎన్ని దగ్గరకి వెళ్ళినా కూడా ఈ రిజల్ట్ వచ్చే అవకాశం మాత్రం లేదు. కావున దయచేసి మిత్రులారా, ఈ పాయింట్ను బాగా అర్థం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి లాట్రిన్ బాత్రూమ్ ఎంత శృంగారంగా మీరు రంగరించినా దాన్ని వెంటనే క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ రెండింటిని నిర్మాణం చేసుకోవడం, లాట్రిన్ వేరే బాత్రూమ్ వేరే కట్టుకోవచ్చు, లేక అటాచ్డ్ బాత్రూమ్ అయినా కట్టుకోవచ్చు, ఏ ఉద్దేశంగానైనా చేసుకోవచ్చు. ఇక్కడ ఈ తూర్పు గోడ నానొద్దు, ఇటు ఇల్లు కూడా నానొద్దు. ఈ రెండింటిని నానకుంటే ఈ మధ్య స్థలంలో ఈ పారు దాటకుండా, అంటే ఈ ఇల్లు పారు దాటకుండా సమానంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మంచి జరిగే అవకాశం ఉంది. మంచిని మీరు వెంటనే చవి చూస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, సంతానాభివృద్ధి మెరుగుపడుతుంది, ఇంట్లో యజమానురాలకు అనారోగ్యం అనేది దాదాపుగా దూరం వెళ్ళిపోతుంది, అంటే తొలగిపోతుంది, వేరైతుంది. దానికి తగ్గట్టు డాక్టర్ కానీ మందులు కానీ ఇంకా వేరే తదితర వైద్యం కానీ అందుబాటులోకి వస్తుంది. ఖచ్చితంగా ఆ భగవంతుడు అందిస్తాడు. కాబట్టి ఇలాంటి వాస్తు పురుషుని యొక్క, అంటే ఈ వాస్తు యొక్క దోషాల నుంచి బయటపడడానికి ఈ మెట్ల కింద ఈ ఇంటిని అంటుకొని అస్సలు లాట్రిన్ బాత్రూమ్ కట్టకూడదని పదే పదే మీకు విన్నవించుకుంటూ నేను మీ BABA ANVHARRSHAH బాబా, జై బాబా, జై హో బాబా, జై జై బాబా, హజరత్ సయ్యద్ yakub sha vali baba, dargah Sharif, Bandanagaram. మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. అందరికీ నమస్తే.